సో ఫ్రెండ్స్ మైనేతే పాప మైమ పెద్ద గూడుం తీసుకునిందనుకుంటా ఇలాగా అన్న కాకడి ఫాట్ టై తో కాదన్న దారే తిక్కేండు ఎత్ర తిన్నదమే ఇలాంద్ర సరం తోగదే అది బోర్డు మీద తిన్నా కాటే నాడగా హంగ ఓతితి నాడగా కాయ కడిగ కకేదన్న అడియ్ కాకి తిడ్గా హంగ కలకిబిడరా మత్తేగా క్య పుర్తిరి హంగ కేదర్న అత్రకి హంగ బలకరా హంగగా అత్రకి

చంపేద్దాం అనుకున్నా గానీ ఇంకా అందరూ దనకాస్తున్నాం మాయనయితే వేసుకున్నాడు ఇప్పుడు ఇప్పుడు దొరికిపోయింది కానీ కొట్ట మేము ఆడ చిట్ట పదులకి వదిలేయడానికి వెళ్ళి తీసుకెళ్తే తీసుకెళ్తున్నాము ఏగిరిలా కడిగితే தலக்கட்ட சுمنيரோ பேட கலர்மே இல்ல ஆகி விட்டல அப்ப நான் அதகாய் விட்டின் தலக்க யா திமன் சார் கண்ண காணு ரோமி இருக்கே என்னன அப்ப யாருன்னே இல்லை இकडे காண காணு ரோமி ஆ ஓத்தல என்னங்க அங்க கை ஆக்கண்டா அங்க புடுறின் தின бомப செஞ்சிராதே நீ தாக்கेंगे ரப்ப

ಒಯ್ಯಮ್ಮ ರಾಂಡಿ ರಾಣಿ ರಾಣಿ ಅಮ್ಮ ಅದ್ಗಾ ತಿನ್ನಿಂದ ಏನೋ ತಿಂದ್ರೆ ಆಗತ್ತೆ ಅದ್ರ ಅರ್ಥ ಆಯ್ತಾ ಅಮ್ಮ ಬಿಡ್ತಾರ ಅಂತೇಳ್ ಬುಸ್ಸು ಬುಸ್ಸು ಅಂಡಿಗಟ್ಟಿಂಗಲ್ಲದೇ ಬೆಳಗಡೆ ಇಲ್ಲ ನೀ ನಾನ ಪಡ್ಕೊಂಡಿದ್ದೆ ಫಾರ್ಮ್ ಅಯ್ಯಯ್ಯೋ ಶಿವಯ್ಯ ಶಿವ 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 ಶಂಕರ ಬಾಲ್ ಫುಟ್ಬಾಲ್ ನೋಡ ಮಾಡ ಅದ್ರ ತಿನ್ನತ ಹಂಗೆ ಅಕ್ಕನ ಓಡ್ಬಂದ್ರಿಗೆ ಮಾಡ್ ಮಂಜೂರ మన చూడు ఎంత పెద్ద కట్టి తీసుకున్నాడో ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఉందో కట్టి తిందా తిందో తినింది ఫ్రెండ్స్ అది వేరే బాబా అయితే గాయ అయిపోయేది ఈరోజుకి జోలు పడుతా రాదు లా మా ఇంట్లోకి వచ్చింది ఫ్రెండ్స్ ఇదే ఈరోజు బాగా ఏదో మేసింది ఏం వేసిందైతే మా ఇంట్లో ఏం లేవు పాలగీలు పోయా మేము కోడుగులు కూడా పెట్టాము వీటికి ఓ ఆడ పొలాలలో వదిలేక ఇది ఫారెస్ట్ ఆడవి మాది మా పొలాలే ఫారెస్ట్ మాకు ఇదే ఇదే మొన్న కూడా వచ్చింది ఎందుకంటే ఇది ఇంకా ఈ రోజుకి దూరంగా వదిలేద్దామని చెప్పేసి తీసుకెళ్తున్నాం మొన్న ఎట్ట పట్టుకున్నాడు చూడండి ఫ్రెండ్స్ అదైతే పైకి ఉంది బుస్ బు నగరా ನೋಡಿ ನಾನಾ ಹೊರಗೆ ಬಂದ ಅಲ್ಲಿ ಬಂಡಿ ಬತ್ತೆ ಪಕ್ಕಿಟ್ಟಿವನ ಹಂಗೋಡ ಕಡಿ ಹಾಕದ ಏ ಬಂದ ಬದುಕಿಂದಮ್ಮ మరి కొట్టుకూడదే ఇంక కొట్టుకూడదే అట్లే మరి ఆ కలిసి అవుతాయి కృషి పండుప ಕಡಿ ಹಿಂಗೆ ಬೀಳತ್ತೆ ಕರೆಕ್ಟ್ ನಟ ಕಟ್ಟಿ ಎರ್ಡು ಕಟ್ಟಿಗೆ ರೀ ಎರಡು ಕೈ ನಡಿಗೆ ಹಿಂಗೆ ನೆಡಿಲ್ಲ ಅದ್ರ ಕದ್ಕೊತ ಮಚ್ಚಲ್ದಾಗ ಬಂದಿತ್ತು और बार दानती నేను కళకి ఇవ్వకద్దు బుడవత్నగ పక్క ఇటు అంత కడిగా అదర్న విచర్స్ ఎత్తగా ఆ కడ బర్తను ఎత్కబాడ్ర ఆ రోట అయ్య నిన్న బతన్ బడా అది ఎత్తు పోద్ర పోద్రా లే మెత్కైంద్ర ఆట నిం తో చేసుకొచ్చినావు లేసేది అంటే అబ్బాయి కై సుయ హా ఆత ఏ పర్పాట్లేవ అద ముందు బందబ తె తూక అతను తిందైత అల్లి కప్పిత అద్ర తూరితవ అల్లి కొళైత

முருகாமல் இறக்கல நின நான் அதுக்கு கழக விடோது